కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చిందని మాజీ ముఖ్యమంత్రి ఎద్దేవా చేశారని, ఇప్పుడు రోహిణి కార్తెలోనే మంచి వర్షాలు పడుతున్నాయని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఖమ్మం జిల్లా నేలకొండపల్లిలో ప్రజల వద్దకే మీ సీనన్న కార్యక్రమంలో భాగంగా పలు గ్రామాల్లో పర్యటించారు. ఎన్నికల వేళ ఇచ్చిన మాట ప్రకారం ప్రజల న్యాయమైన కోరికలు తీరుస్తానన్నారు. ప్రజల నుంచి దరఖాస్తులు తీసుకుని సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.
పేదోడి ప్రభుత్వంలో నిన్న పెద్ద వర్షం కురిసింది, అప్పుడే రైతుల ముఖాల్లో ఆనందం వచ్చింది. అది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే. పాత ముఖ్యమంత్రి అంటాడు కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, కరెంటు పోయింది అంటాడు. మరి ఈ వర్షం పడ్డదానికి తలకాయ ఏ టైర్ కింద పెట్టుకుంటాడు? పేదోళ్ళు బతకాలని కోరుకునేది కాంగ్రెస్ ప్రభుత్వం. పేదోడి పక్షపాత పార్టీ ఇందిరమ్మ పార్టీ. ఈ పార్టీలో అందరం చల్లగుండాలి, అందులో మేముండాలని కోరుకునే పార్టీ తప్ప నేనొక్కనే సంపాదించుకోవాలనుకునే పార్టీ కాదు అని గత ముఖ్యమంత్రి గ్రహించాలని.